శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా స్థానిక సంస్థల శాసన మండలి ఎన్నికల భారాన్ని ysr కాంగ్రెస్ పార్టీ అధిష్టానం భరించనుంది. మొదటి నుంచి ఖర్చులు ఎవరు భరించాలన్న చర్చ సాగుతూ వచ్చింది. ఎట్టకేలకు అధినేత jagan సాయం అందిస్తానని ముందుకు వచ్చారు. దీంతో సోమవారం ycp అభ్యర్థిగా ఆనం విజయకుమార్ రెడ్డిని ప్రకటించారు. మరోవైపు tdpలో పలువురు రేసులో ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఎంపికైన ప్రతిష్టంభనకు కొనసాగుతుంది. ఆదివారం జరిగిన పోలిట్ బ్యూరో సమావేశంలో అభ్యర్థి ఖరారు చేస్తామని ప్రచారం జరిగింది. కానీ అది సోమవారానికి వాయిదా పడింది. వాకాటి ఆదాల మధ్యనే నువ్వా నేనా అన్నట్లుగా టికెట్ కోసం పోటీ నెలకొంది. జిల్లాకు చెందిన వ్యక్తిని అభ్యర్థిగా పెడితే గెలుపు అవకాశాలు ఉంటాయని, పొరుగు జిల్లా వ్యక్తి పోటీ పెడితే విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుందని ycp నేతలు మదనపడుతూ వచ్చారు. అదే సమయంలో సదరు పారిశ్రామికవేత్త కూడా డబ్బు సర్దుబాటు కాకపోవడంతో వెనక్కి వెళ్లాడని, దీంతో ycp నేత ఊపిరి పీల్చుకుంటున్నారని, అనంతరం ycp పలువురి పేర్లు పరిశీలించి చివరకు ఆనం విజయకుమార్ రెడ్డిని తెరపైకి తెచ్చారు. ప్రస్తుతం జిల్లా రాజకీయాల్లో ycp గట్టి అభ్యర్థి ఆనం విజయకుమార్ రెడ్డి అవుతారని అంతా భావించారు. రెండు రోజుల క్రితం జిల్లా పార్టీ పరిశీలకుడు ఎంపీ వైపీ సుబ్బిరెడ్డి నెల్లూరుకు వచ్చి ముఖ్య నేతలతో చర్చించారు. ఎన్నికల్లో పోటీ చేయాలని నిర్ణయించిన అభ్యర్థి అతన్ని ఖరారు చేశారు. తాను ఎన్నికల ఖర్చు పూర్తిగా పెట్టలేనని ఆనం పేర్కొన్నట్లు తెలుస్తుంది. నెల్లూరు జిల్లాలోని ఆరుగురు ycp ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు, జెడ్పీసీ చైర్మన్గా ఉన్నారని, వీరంతా ఆర్థికంగా సర్దుబాటు చేయాల్సి ఉంటుందని వైసీపీ సుబ్బిరామిరెడ్డి చెప్పారు. దానికి వారు అంగీకరించలేదని తెలుస్తుంది. తాము ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నామని, ఎన్నికల ఖర్చు తమపై వేయొద్దని చెప్పారని తెలుస్తుంది. ఈ విషయాన్ని సుబ్బిరెడ్డి అధినేత jagan దృష్టికి తీసుకెళ్లారు. శనివారం రాత్రి jagan నుంచి ఖర్చుపై ఆమోదం లభించడంతో సోమవారం ఆనం విజయ్ కుమార్ పేరు ప్రకటించారని తెలుస్తుంది.